hyderabad అభివృద్ధిలో భాగంగా మెట్రో విస్తరణపై ఫోకస్ పెట్టారు అధికారులు. రెండో దశ పనులను వేగవంతం చేసే క్రమంలో పాత బస్తీలో మెట్రో రైలును పరుగులు పెట్టించేందుకు భూసేకరణ ప్రక్రియ దృష్టి సారించారు. అందులో భాగంగా ఎంజీబీఎస్ నుంచి చంద్రయాన్గుట్ట వరకు 7.5 కిలోమీటర్ల మేర రోడ్ల విస్తరణ, స్టేషన్ల నిర్మాణం కోసం భూసేకరణ ప్రక్రియను వేగవంతం చేసిందని మెట్రో ఎండీ ఎన్వీఎస్ రెడ్డి తెలిపారు. ఈ మార్గంలో దాదాపు 1200 ఆస్తులపై ప్రభావం ఉంటుందని, ఇప్పటికే భూసేకరణ చట్టం 2013 ప్రకారం 400 ఆస్తులకు సంబంధించి నోటిఫికేషన్లు జారీ చేసినట్టు వెల్లడించారు. జీహెచ్ఎంసీ మాస్టర్ ప్లాన్ ప్రకారం 100 అడుగుల వెడల్పుతో రహదారి విస్తరణ జరుగుతుందని తెలిపారు ఎన్వీఎస్ రెడ్డి. అయితే స్టేషన్ల వద్ద మాత్రం 120 అడుగుల వెడల్పుతో విస్తరణ జరుగుతుందన్నారు. దారుషీఫా జంక్షన్ నుండి శాలిబండ జంక్షన్ వరకు ప్రస్తుతం రహదారి వెడల్పు 50 అడుగుల నుండి 60 అడుగుల వరకు, శాలిబండ జంక్షన్ నుండి చంద్రాయనగుట్ట జంక్షన్ వరకు 80 అడుగుల వెడల్పు ఉంటుందని, అందువల్ల దార్షిఫాల శాలిబండ మధ్య చాలా ఆస్తుల విషయంలో ఒక్కొక్కటి 20 నుంచి 25 అడుగుల చొప్పున విస్తీర్ణ చేయవలసి ఉంటుందని, అలాగే శాలిబండ నుంచి చంద్రాయనగుట్ట మధ్య ఒక్కో ఆస్తి 10 అడుగుల వరకు విస్తరణ చేయాల్సి ఉంటుందని ఆయన స్పష్టం చేశారు. స్టేషన్లు పంపు అధికంగా ఉన్న ప్రాంతాల్లోని ఆస్తుల విషయంలో మాత్రం రహదారి విస్తరణ కాస్త ఎక్కువగా ఉంటుందని తెలిపారు. భూసేకరణ కోసం సాంప్రదాయంగా వస్తున్న సర్వే పద్ధతులతో పాటు 3Dలో వీక్షించేలా లైడర్ డ్రోన్ సర్వే చేసినట్లు ఎన్వీఎస్ రెడ్డి వివరించారు. దీనివల్ల ప్రభావితమయ్యే ఆస్తులతో పాటు చుట్టుపక్కల ఉన్న ఆస్తులను కూడా వీక్షించవచ్చునని, ప్రభావిత నిర్మాణాల విలువలను అంచనా వేసేందుకు హెచ్ఎంఎల్ ఇంజనీర్లు, సిబ్బంది క్షేత్రస్థాయిలో సర్వే నిర్వహిస్తున్నారని తెలిపారు. ఈ మెట్రో మార్గం వెంబడి ఉండే 103 మతపరమైన సున్నితమైన కట్టడాల పరిరక్షణ విషయంలో అదనపు జాగ్రత్తలు తీసుకుంటున్నామన్నారు. ఈ నిర్మాణాలను విలక్షణ ఇంజనీరింగ్ పద్ధతుల ద్వారా సంరక్షించేలా పిల్లర్లు స్టేషన్ల వద్ద జాగ్రత్తగా సర్దుబాటు చేస్తూ ముందుకు తీసుకెళ్తామన్నారు ఎన్వీఎస్ రెడ్డి. ప్రభావిత ఆస్తులకు సంబంధించిన యజమానులు హెచ్ఎంఎంఎల్ భూ సేకరణ అధికార కార్యాలయం వద్ద నిర్దిష్ట గడువులోగా తమ అభ్యంతరాలు దాఖలు చేయవచ్చని, వివరాలు పొందవచ్చని సూచించారు. ఇక భూసేకరణ చట్టం అనుమతించి చేపడుతున్న ఈ కార్యక్రమం 8 నెలల్లో పూర్తి కావచ్చునన్నారు.